రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కేబినెట్ లో స్థానం దక్కింది. దాంతో ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. కాగా రెండు వేల ఇరవై మూడులో congress పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అంచెలు అంచెలుగా ఎదిగారు. ఆయన తండ్రి మండిపల్లి నాగిరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు నారాయణరెడ్డి సైతం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అక్క మిన్నంరెడ్డి శ్రీలతారెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో రాయచోటి congress పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మరోవైపు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తల్లి సుశీలమ్మ చిన్నమండెం మండలం ఎంపీపీగా పనిచేశారు. కేబినెట్ లో స్థానం పొందిన ఆయన బీడీఎస్ ను పూర్తి చేసుకుని హరితారెడ్డిని వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక కుమారుడు నిశ్చల్ రెడ్డి, కుమార్తె నాగవైష్ణవి రెడ్డిలు సంతానం కాగా రెండు వేల ఇరవై మూడులో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన నాటి నుండి ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పార్టీ అధినేత వద్ద అభిమానాన్ని సాధించుకున్నారు. దాంతో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అధినేత చంద్రబాబు ఆశీస్సులతో టికెట్ పొందిన ఆయన రాయచోటి సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డిపై రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొంది విజయం సాధించగా నేడు ఆయనకు ఏపీ కేబినెట్ లో స్థానం లభించడంతో ఆయన అనుచరులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఆయనకు మంత్రి పదవి లభించడంతో రాయచోటి అభివృద్ధి దిశగా పరుగులు పడుతోందని పలువురు ఆశాభావం వ్యక్తం చేశారు.
మర్చిపోతానమ్మా ఈసారి. అలా రెండు నిమిషాలు కూర్చోండి, అట్లా పెడతాం. రెండు నిమిషాలు కూర్చో, మేము అందంగా పెడతాము. రెండు నిమిషాలు అంతే, రెండే రెండు నిమిషాలు అంతే. వాళ్ళ అభిమానం వాళ్ళది. అన్న ఎప్పుడైనా రాదు కదా, ఎప్పుడైనా వస్తారు. పక్కన అన్నట్లా.